నుంచి అన్ని ప్రివెంటివ్ మెజర్స్ అనేవి తీసుకున్నాం ఎప్పటికప్పుడు ప్రిపేర్నెస్ తయారు చేసి సమర్థవంతంగా దీన్ని హ్యాండిల్ చేసే పరిస్థితికి వచ్చాం అయితే ఎక్కడైతే రాష్ట్ర ఇక్కడ మాత్రం చాలా తీవ్రంగా గాలులు రావడం అన్నీ వచ్చాయి వర్షాలన్నీ ప్రకాశం జిల్లాలో నెల్లూరు జిల్లాలో అక్కడ ఎక్కువ పడ్డాయి ఏమేమైనా దీనివల్ల విపరీతమైన డ్యామేజ్ జరిగింది రాష్ట్రానికి ఒక పేరు ఉపస్థితి అలాంటిది కొంతవరకు మనం వ్యాపారితో కలిగా వైరుణి ఎన్నికలు కానీ అప్పుడు వచ్చిన అరికే లాంటిది వస్తే ఎనిమిది లక్షల కొబ్బరి చెట్టుపోతాయి అర్థం కాదు అవన్నీ మనం సదు ఈసారి ఎక్కడ ప్రాణ నష్టం జరగలేదు నేను ఒకటి ఆర్థిక వచ్చాను ఒక విషయంలో పోకుండా ప్రాణ నష్టం లేకుండా కాపాడని చెప్పి మైన ఆదేశాలు ఇచ్చాం అదే సమయంలో ఆస్తి నష్టాన్ని కూడా నివారించమని చెప్పాం I ఒక డెబ్బై డెబ్బై కిలోమీటర్స్ కిలోమీటర్ల స్పీడే వచ్చింది అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చుంటే మనకు కొందరు చెప్పినటువంటి ప్రమాదం వచ్చింది ఆ పెను ప్రమాదం తక్కువ పెరిగి వచ్చింది అయితే అన్ని కూడా ఎన్నికలు చేస్తాం కొంత నష్టం జరిగింది రానసీమ విపత్తి కింద చూడొచ్చు అంటే కేంద్రం నుంచి సహకారం ఏ రకంగా ఉంది ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ కూడా స్పందించారు అందరూ స్పందించారు మనం కూడా జాగ్రత్తలు తీసుకుందాం ఎక్కడ ఆదాయం నష్టం పాయింట్ వాళ్ళు కూడా గౌల్ రైతులకే వస్తుంది ఆక్వారంగం మీద కూడా ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఆక్వారంగం కూడా పట్టు రాకుండానే ముందే పట్టేసేస్తారు సరే వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగేటట్టుకుంటాం ారు క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితితో ఇక్కడ పనిచేశారు మీరు మాట్లాడారు బాధ్యతలతో వాళ్ళు సాటిస్ఫై వాళ్ళ బాధ్యతలు ఏమంటారు వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యారు వేరే సమస్యలు లేకపోతే ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు మూడు రోజులు భోజనం కానీ భక్తులు కానీ అన్ని విధాలు హ్యాపీగా పరిహార విషయంలో ఇలాంటి పరిహార విషయాలకు సంబంధించి ఇంకా గుర్తించాల్సిన వాళ్ళు అన్నీ కూడా ఏవైతే కమ్యూనిటీకి ఇబ్బందులు ఉన్నాయి మూడు నాలుగు వేలు వేట పోలేదు అందుకే యాభై కేజీల బియ్యం వాళ్ళకి స్పెషల్గా వాళ్ళనిపిస్తున్నాం అదేమంది చర్యలు యాభై మంచి కాకుండా యాభై దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ పరిగెత్తించారు స్థాయిలో కూడా అదే పరిస్థితి ఆయన పనిచేశారు మీరు మాట్లాడారు బాధితులతో మాట్లాడుతున్నారు వాళ్ళు బ్రాలు ఏమంటున్నారు వాళ్ళు అందరూ సఫెస్ అయితే ఏదే సమస్యలు లేకపోతే ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు మూడు రోజులు భోజనం కానీ భక్తులు కానీ అన్ని విధాలు We have prepared all administration very well. And also for the last days, I am working functionally. We all had lost my advanced station and all the police to bring okay. awareness to the okay. okay. public to connect to camps also. फारमर्स आर नाट इन अज बिगेस्ट इश्यू Now I think some people are resting They stop a drainage which is going to sea also. These are all the problems we are facing. I noticed how it will be drastic. We will get it there Sir, in but... Budhemero we saw how drones were deployed. For cyclone also do you think we will need some kind of special measures to be taken you know, for these kind of uh, calamities to be averted and make it easier for the public? There is a legacy problem It is stopped. Today this is this cyclone efficient. we are having real-time governance, tomorrow I am going to explain to you how we are monitoring yes. rainfall, flood management, even thunderbolt protection, deploying officers who lost mile, bring awareness, everything like well that. Because of all, all those things, we are able to revisit the yes. I made it very clear, no cash flow. Yes. जीरो डेस् दर्ज आर मोटिव दर्ज हव यू वर्क वन टू आर थ्री फॉर रिपोर्ट सेकेंड थिंग Total loss, Either houses also this time as you see, very less houses, one toll like that, mm. houses were damaged. Mm. Even cattle damage is very less. Only fields. There are historical problems in the fields. All drainage is not going freely, so many problems. We are going to work. So yet again in calamities, yet again in calamities, you know, we are seeing a lot of, uh, you know, uh, fake news uh, that is going on, creating panic amongst the public what do you have to a say? i think become a passion. and also professional for them. that is where they are now we are very clear. we are going to see how to people are happy. these fake fellows are not happy.